జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన జోనల్ ఇన్ఛార్జ్ సోదరులు ప్రదీప్ రావు గారు, శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, మరొక శాసనసభ్యులు సోదరులు రాకేష్ రెడ్డి గారు, ఎండల లక్ష్మీనారాయణ గారు, పెద్దలు సోదరులు పల్లెగంగారెడ్డి గారు, పెద్దలు వెంకటరమణి గారు, పెద్దలు లోకా భూపతి రెడ్డి గారు, డి సత్యనారాయణ గారు, పెద్దల గంగారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు, బద్దం లింగారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, గద్దె భూమన్న గారు, పుతాంకల్ లక్ష్మీనారాయణ గారు, న్యాలం రాజు గారు, జీవి నరసింహారెడ్డి గారు, ఫ్లోర్ లీడర్ శవంతిరెడ్డి గారు, కంచెట్టి గంగాధర్ గారు, మేక సంతోష్ గారు, లోలం రజనీ కిషోర్ గారు, నిమ్మల శ్రీనివాసరెడ్డి గారు, నాగోల లక్ష్మీనారాయణ గారు, మేక సంతోష్ గారు, నేమూరి నర్సారావు గారు నర్సగౌడ్ గారు, నక్క రాజేశ్వర్ గారు, నాగులపల్లి రాజేశ్వర్ గారు, మారోజు సుధాకర్ చారి గారు, యామాద్రి భాస్కర్ గారు, పంచరెడ్డి ప్రవళిక గారు, తిరుపతి రెడ్డి గారు, బిఆర్ శివప్రసాద్ గారు, బడావత్ కిషన్ నాయక్ గారు, ఖైజర్ అయాజ్ గారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండలాధ్యక్షులు, వివిధ బాధ్యతలలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు, తోటి సోదరులందరికీ కూడా, సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి కృషి, ప్రజల ఆశీస్సులు, మరొకసారి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానం కైవసం పెద్ద మెజార్టీతో చేసుకోవటం, అందులో జీవన్ రెడ్డి గారు లాంటి ఒక ప్రముఖ నాయకులు, సీనియర్ మోస్ట్, కాంట్రవర్సీస్కి దూరంగా ఉన్న జీవన్ రెడ్డి గారు లాంటి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టించినందుకు మీ అందరికి కూడా ఆయనపై బీజేపీని గెలిపించినందుకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను గెలిచిన తెల్లారి నుంచి చెప్తున్నా, అందరికంటే తక్కువ కష్టపడ్డది నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎలక్షన్లలో నేనే.
అందరు నాకంటే ఎక్కువ కష్టపడ్డారు. ఇది ఒక టీమ్ స్పిరిట్ లాగా ఈ లోక్సభ నియోజకవర్గం ఒక యూనిటీ తోటి పార్టీ ఎంత బలమైన అవతల ఎంత బలమైన అభ్యర్థి ఉన్నా కూడా సునాయాసంగా గెలవచ్చు అన్నది ఒక టీమ్ స్పిరిట్ చాటింది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం. ఇదే స్పిరిట్ తోటి రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా అక్కడ మీకంటే ఎక్కువ నేను కష్టపడతా. నేను ఎంపీ ఎలక్షన్లు కాగానే రిజల్ట్ రాగానే మొట్టమొదటిసారి జగిత్యాల జిల్లా కార్యకర్తలను కలవడానికి కోరుట్లలో ఒక సమావేశం ఏర్పాటు చేసిండ్రు. అక్కడ పోవడం జరిగింది. అక్కడ స్పష్టంగా ఒకటే చెప్పిన, ఆ జిల్లాలో మనకు ఎమ్మెల్యే లేరు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మన పార్లమెంట్కి వస్తాయి. అక్కడ ఒకటే చెప్పిన, మైదాన్ ఖాళీ హై, లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ స్పీచ్ అయినాక పైకి రండి. నాది ఎవరో పెయింటింగ్ వేసిర్రు పాపం, thank you so much. Sudarshana కూర్చో అమ్మా, ఈ లైట్లకు సరిగ్గా కనబడతలేదు, పైకొద్దు, నా స్పీచ్ అయిపోయినాక పైకొద్దు, కూర్చో. అక్కడ నేను కోరుట్లాలు ఒకటే చెప్పిన, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాకేష్ అన్న అయితే మాట్లాడుకుంటే అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు అన్నట్టు చెప్తున్నాడు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే శాసనసభ ఎన్నికలలో మీరు కుర్చీ మీద దస్తి ఇప్పుడే వేసుకోండి టికెట్ కోసం. పూర్తి స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ. మనకున్న ఇద్దరు ఎమ్మెల్యేలు బాగా ధనవంతులు, వాళ్ళ కాంపిటీషన్ ఎవరైనా వచ్చుడు కష్టము. వేరే ఐదు నియోజకవర్గాలల్లా వేరే ఐదు నియోజకవర్గాలల్లో మాత్రం ఎవరైనా కార్యకర్తలకి సహాయపడవచ్చు, పార్టీ టికెట్ ఆశించవచ్చు. నేను ఎంపీగా కూడా చెప్తున్నా, పూర్తి పార్లమెంట్ కూడా ఎవరైనా మా కార్యకర్తలకి మా అభ్యర్థులకి సహకరిస్తామంటే ఫ్రీ హ్యాండ్, దస్తి వేసుకోండి. ముప్పై మూడు పర్సెంట్ లేడీస్ రిజర్వేషన్ వస్తున్నది. అవన్నీ మన చేతులు ఉండవు, ఏ ఏ నియోజకవర్గం ఎటు పోతుందో. కొందరు ముందు చూపు ఉన్న లేడీస్ ఉంటే మీకు స్వేచ్ఛ. ఇక్కడ ఏమన్నా చేయండి, లోకల్ బాడీ ఎన్నికలు గెలవాల్సిందే, రెండు జిల్లా పరిషత్ చైర్మన్లు కైవసం చేసుకోవాల్సిందే.
టీఆర్ఎస్ ఖాళీ అవుతున్నది. అక్కడ మంచి మంచి కార్యకర్తలు ఉన్నవాళ్ళు, నాయకులు. ఇప్పుడు జగిత్యాల మా సోదరుడు డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లకు పోయిండు. అటు కాంగ్రెస్ వాడు కన్ఫ్యూజన్ ఉన్నాడు, టీఆర్ఎస్ వాడు కన్ఫ్యూజన్ ఉన్నాడు. అందరు మన దిక్కే చూస్తున్నారు. అందరిని కలుపుకోండి, మంచి అభ్యర్థుల్ని పార్టీ డిసైడ్ చేస్తుంది. అందరు ఒక టీమ్ స్పిరిట్ గా పనిచేసి రెండు జిల్లా పరిషత్లు అన్ని ఎంపీపీలు కైవసం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. తప్పకుండా ఇది నెరవేరుస్తాం. ఇవాళ ఉన్న ముప్పై మూడు ముప్పై ఎన్ని జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రంలో? ముప్పై మూడు ఉంటాయా? ముప్పై మూడు జిల్లాలల్లా రెండే రెండు జిల్లాలు ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకటి నిర్మల్ జిల్లా, ఒకటి నిజామాబాద్ జిల్లా. ఇక్కడ మనకు మొత్తం బెస్ట్ పర్ఫార్మెన్స్ మన జిల్లా పరిషత్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లల్లా నిజామాబాద్ జగిత్యాల జిల్లాలుగా నెంబర్ వన్ నెంబర్ టూ స్థానాల్లో ఉండాలన్నది మా టార్గెట్. మీ అందరి యొక్క కోఆపరేషన్ కోరుతా ఉన్నాము. పెద్ద పెద్ద మెజారిటీలతోటి మనము ఇవి కైవసం చేసుకోవాల్సిన దిశగా మనం పోదాము. మున్సిపల్ ఎలక్షన్లు కూడా కలిసే రావచ్చు. కాబట్టి పట్టణాలు కూడా మున్సిపాలిటీలు కూడా మన దగ్గర ఉన్న ఎనిమిది మున్సిపాలిటీలు పార్లమెంట్లలో అక్కడ ఉన్న మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు వాళ్ళందరూ కూడా క్యాడర్ మొత్తం తయారుకండి. తప్పకుండా నిజామాబాద్ పార్లమెంట్లో ప్రతి ఒక్క స్థానం మనం గెలిచే అవకాశం ఉంది. ప్రజలు మన పట్ల చూస్తా ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఏవి కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఇవాళ నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయినా పొద్దున ఈ మీటింగ్ రాకంటే ముందు అన్ని ఎక్కడి ఎక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు ఆగిపోయినాయి. మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు తొమ్మిది కోట్లు డ్యూ, అర్సపల్లి పద్దెనిమిది కోట్లు డ్యూ, ఆర్మూర్ మామిడిపల్లి మూడు కోట్లు డ్యూ. కాంట్రాక్టర్లు పని ఆపేస్తున్నారు. ఏమనంటే రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసే వరకు ఏం పేమెంట్లు ఇవ్వద్దని చెప్పిందంట. సో ఈ రకంగా అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఈ నాలుగు నెలలకే ఇంత బదనామైన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల తర్వాత ఏ రకంగా యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుందో మనం ఒక అవగాహన చేసుకోవచ్చు. రానున్న ఈ సమయంలో మన పార్టీని, మన పార్టీ పట్టు మన ప్రాంతంలో పెంచుకునేదే మన ప్రథమ ధ్యేయం. ఈ రకంగా మనం అందరం ముందుకు సాగుతూ, నేను ఎంపీగా రెండోసారి గెలిచినాక మొట్టమొదటి జిల్లా కార్యవర్గం బ్రహ్మాండంగా ఇవాళ ఈ కార్యవర్గ సమావేశాన్ని చేసినందుకు జిల్లా అధ్యక్షులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మండల కార్యవర్గ సమావేశాలు చాలా సీరియస్గా చేయాలా.
అదే దినేష్ గారికి చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క కార్యవర్గ సమావేశానికి వీలుంటే ఎమ్మెల్యేస్ని కూడా రిక్వెస్ట్ చేయండి ఏదైనా మండలానికి వెళ్ళేటట్టు. ఇరవై రెండు డేట్ ఏంది? ఇరవై రెండా? సో మాకు పార్లమెంట్ నడుస్తూ ఉంటే డేట్లలో మొదలైపోతుంది కాబట్టి ఇబ్బంది. ఎమ్మెల్యేస్ని కూడా రిక్వెస్ట్ చేయండి, వాళ్ళని కూడా ఒకటో రెండో మండలాలకు పోయేటట్టు ప్రణాళిక సిద్ధం చేసుకోండి. మండల కార్యవర్గాలు చాలా సీరియస్గా చేసుకోవాలా, అవన్నీ మండల ప్రెసిడెంట్స్ యొక్క బాధ్యత. ఫోటోగ్రాఫ్స్ నా ఆఫీస్ నుంచి మీ అందరికి ఫోన్లు వస్తాయి. వచ్చిన సమావేశంలో ఎంతమంది వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రా లేదా, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మన కాల్ సెంటర్ నుంచి మీకు ఫోన్లు వచ్చి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పార్టీ యొక్క ఆర్గనైజేషన్ మీద అందరి దృష్టి ఉండాలా, ఆర్గనైజేషన్ ఇంకా బలపరచాలా. రానున్న కాలంలో మెంబర్షిప్ డ్రైవ్ ఉండొచ్చు, ఇంకా పార్టీ ఆర్గనైజేషన్ పనులు ఉండొచ్చు. ఇవన్నీ కూడా అతి సీరియస్ గా మన పార్లమెంట్ నియోజకవర్గంగా మనం అందరం తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అంతకుముందు రాకేష్ రెడ్డి గారు అమెరికా సోదరులకి బ్రహ్మాండమైన సూచన చేసింది, దాన్ని కూడా నేను రీల్ మాదిరిగా తయారు చేసి పోస్ట్ చేస్తాను. నా నా మనసులో మాట చెప్పిండు రాకేష్ రెడ్డి గారు, కులాలని పక్కన పెట్టండి, కులాలని పక్కన పెట్టండి, దయచేసి ఐక్యంగా హిందుత్వాన్ని చాటండి. లేకపోతే రానున్న కాలంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది, మన రాబోయే తరాలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇవాళ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు లాంటి సౌమ్యుడు, హిందుత్వవాది, ఆయన హిందుత్వాన్ని కాపాడే, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే పనిచేస్తున్నాడు. ఇంకొక శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు హిందుత్వాన్ని పెంచాల్సిన పెంచే ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళిద్దరు శాసనసభ్యులు నా నియోజకవర్గం ఉండటం నేను గర్వంగా భావిస్తూ మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ఇప్పుడు.